ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు గురువుగారు?
శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. జూన్ 22వ తేదీ ఆదివారము నుండి 28వ తేదీ శనివారము వరకు మేషరాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది ఈ వారంలో జరుగుతుంది. మీరు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో, అంటే పెద్దవాళ్లతో కొంచెం పరిచయాలు, మీకన్నా పై మెట్టులో ఉండేటువంటి వాళ్లతో పరిచయాలు ఏర్పరచుకొని వాళ్లతో కావాల్సినటువంటి పనులు కొన్ని చేసుకుని అనుకూలముగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తారు. అంతేకాకుండా బంధువుల యొక్క రాక, స్నేహితుల యొక్క కలయిక అనేటువంటిది ఒకటి జరుగుతుంది. అనూహ్యముగా కొంత కలిసి రావటం అనేది కూడా ఉంటుంది గాక. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఛాలెంజింగ్గా తీసుకొని ఉత్తీర్ణులు కావాలి అనేటువంటి ప్రయత్నాలలో ముందంజ వేస్తారు. ఈ రాశి గల ఆడవాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉన్నది. కొన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు గాక వ్యక్తిగతమైనటువంటి విషయాలలో. అంతేకాకుండా కొన్ని ఆభరణాలు కొనుక్కోవటం లాంటివి కూడా జరుగుతాయి. ఈ వారము చివరిలో కొన్ని పనులలో కొంత స్తబ్దత అనేటువంటిది ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా మాట్లాడి అనుకూలవంతముగా ఒక్కొక్క పని మీరు చేసుకుంటూ పోవాలి అనేటువంటి ప్రయత్నములో సఫలీకృతులవుతారుగాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాహుకాల దీపం అనేటువంటిది మాత్రం రావి ఆకు మీద మీరు పెట్టి ఆ రాహుకాలంలో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. నువ్వుల నూనెతో చెయ్యండి ఈ వారమంతా కూడా. అలా చేస్తే మీకు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవటానికి మేలు జరుగుతుంది. జయోస్తు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
గణపతిని ఈ వారమంతా కూడా ఆరాధిస్తే చాలా మేలు జరుగుతుంది. అయితే పసుపు గణపతిని చేసి ఈ వారమంతా కూడా మీరు అటుకులు బెల్లము నివేదన అనేటువంటిది చేయటం చెయ్యండి. చాలా వరకు మీకున్నటువంటి విఘ్నాలన్నీ తొలగిపోవటానికి మేలు జరుగుతుంది గాక.